ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ నుండి జూన్ ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం చాలా ఆనందంగా గడుస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి తినడం లేదా సినిమా చూడడం మీకు రిలాక్స్ గా మరియు సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఈ వారంలో మీకు కావాల్సిన వారితో బహుమతులు ఇవ్వడానికి ఈ వారం ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఇంకా ఈ వారం మీరు కష్టపడి పనిచేస్తున్న చెమటతో చేసే వ్యాపారానికి వృత్తిపరంగా మంచి గుర్తింపు పొందడంలో మీరు చాలా వరకు విజయం సాధించగలుగుతారు. అలాగే ఈ సమయంలో మీ కలలో ఆనందం యొక్క తేమ కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ప్రతి పరిస్థితి చాలా నిష్ఠతో పనిచేయాలి, ఓర్పుతో ఉండాలి. అలాగే మీ సహోద్యోగులతో ఈ వారం మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అయితే మీ కుటుంబంలో వారందరికీ మీరు ఎక్కువ టైం ఇవ్వాలి. అలాగే మకర రాశి వారు వారపు జాతకం ప్రకారం ఈ కాలంలో విద్యార్థుల జీవితంలో చాలా సందర్భాల్లో సానుకూల మార్పులు ఉంటాయి. అలాగే విద్యార్థులు మీరు పోటీ పరీక్షకి సిద్ధమవుతుంటే దానికి ఇది సరైన సమయం. ఎందుకంటే ఈ సమయంలో మీ రాశి చక్రం మీద చాలా గ్రహాలు ఆశీర్వదించబడ్డాయి. ఇంకా మూడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉండడానికి వ్యాయామం చేయాలి. తద్వారా మిమ్మల్ని మీరు అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. మీరు ఆరోగ్యంగా ఉండడం వల్ల మిమ్మల్ని మీరు ఒత్తిడి లేకుండా ఉంచగలుగుతారు. అలాగే మీ పొదుపు సంపద ఈ వారం చాలా బాగుంటుంది. అయితే ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మీరు ఈ వారం నుండే ప్రారంభించాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పురాతన వచనమైన లింగాష్టకం జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిది ఒకటవ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.